Hi friends, welcome back to my channel JOTHSNA kitchen. ఈరోజు నేను Navaratnala laddu చేస్తున్నాను. ఇది వీటికి ఏమేం కావాలో మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం చూపిస్తూ ఇవి వేయించుతున్నాను. ఇవి నేతిలో వేయించుకుంటే బాగుంటాయి. ఇవి ప్రస్తుతానికి బాదం పప్పు వేసి వేయించుతున్నాను.
అంటే 9 రకాల వెరైటీలు కూడా నెయ్యి వేసి వేయించుకోవాలి ముందల.
నెయ్యి వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక మిక్సీ వేసుకోవాలి. ఇవి
నెయ్యి వేయటం ఎందుకు? రుచి కోసమా లేకపోతే నిలవ కూడా ఉంటుందా?
రుచి కోసం, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి,
ఓకే, వేగినాయండి ఇప్పుడు ఇవి
నరాలు పుష్టిగా ఉంటాయి, బలం,
నరాల బలానికి.
నరాల బలానికి రక్తం పట్టిద్ది.
ఓకే, నెయ్యి వాడటం వల్ల కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది అంటారు. ఇవి వేగినట్టేనండి. ఇవి
వేగినాయి. ఇదిగోండి జీడిపప్పు వేస్తాను. జీడిపప్పు కూడా కలిపాను. ఇవి కూడా వేయించుకున్నాను.
వేగినాయండి.
వేగలేదు, వేగాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ వేగినాయి. జీడిపప్పు ఆల్రెడీ రెండు కలిపి వేయించానంటే జీడిపప్పు వేగలేదు అనుకుంటారు, కాదు, ఇందాక వేయించాను. ఆ వేయించడం వీడియోలో చూపించలా, అందుకని ఇప్పుడు మళ్ళీ వేసి చూపిస్తున్నా మీకు. కంపల్సరీ నెయ్యి వాడాలి, నేతిలోనే వేయించుకోవాలి. ఇగో వేరుశనగ పప్పు, వీటికి నెయ్యి అవసరం లేదు. వేరుశనగ పప్పు ఇవి కొన్ని పట్టు తీస్తాము, కొన్ని పట్టు కొంత పట్టు పోదు, కొంత పట్టు కొంతమంది పట్టు తీసుకొని వేసుకుంటారు, కొంతమంది పొట్టు లేకుండా వేసుకుంటారు. ఇప్పుడు నేను కొన్ని పొట్టు తీయకుండానే వేస్తా.
వేరుశనగకాయ పప్పు వేగినాయండి.
వేగినాయండి.
ఇప్పుడు ఈ మీరు 9 రకాలు చెప్పారు కదా, ఈ 9 రకాలు ఎన్నెన్ని తీసుకోవాలి కొలతకి?
ఎన్ని కొలత కంటే ఇప్పుడు బాదం పప్పు అర కేజీ తీసుకున్నాను, జీడిపప్పు అర కేజీ తీసుకున్నాను, ఇంకా మిగతాయి మొత్తం పావు, ఇప్పుడు వేరుశనగ పప్పు తీసుకున్నాను కదా, అవి పావు కేజీ. ఇంకా మిగతా అన్నీ పావు కేజీ పావు కేజీ తీసుకుంటే సరిపోతుంది.
ముఖ్యంగా బాదం పప్పు, జీడిపప్పు అర కేజీ అర కేజీ మోతాదు.
అర కేజీ అర కేజీ
మిగిలిన వెరైటీలన్నీ కూడా పావు కేజీ పావు కేజీ మోతాదులో తీసుకోవాలి.
పావు కేజీ తీసుకోవాలి. బెల్లము అర కేజీ తీసుకోవాలి.
బెల్లం అర కేజీ, ఖర్జూర పండు అండి.
ఖర్జూరం పండు కూడా పావు కేజీ తీసుకుంటే సరిపోద్ది. మనం తీపి తినేదాన్ని బట్టి తీసుకుంటే బాగుంటుంది.
తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి.
స్వీట్ ఎక్కువ వేసుకోవాలి ఖర్జూరం, లేకపోతే మన ఇష్టం పావు కేజీ కొంచెం తగ్గించేసుకున్న బెల్లం తగ్గించుకొని ఖర్జూరం అయినా వేసుకోవచ్చు. దానిలో అది మన ఇష్టం,
అది తీపిగా ఉంటుంది కాబట్టి బెల్లం, ఖర్జూరం తీపిగా ఉంటుంది కాబట్టి మనం తినేదాన్ని బట్టి తీపిని బట్టి వేసుకోవటం.
అది మన ఇష్టం వేసుకోవాలి. ఇప్పుడు ఏగినవి తీసేస్తున్నాను.
ఓకే అండి.
ఇవిగోండి పుచ్చగింజలు వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి వేసాను కదా, మళ్ళీ ఇవి వీటిలో కూడా ఇవి కూడా నెయ్యితో వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేగాలి బాగా. ప్రతిదీ నెయ్యితో వేయించుకోవాలి.
వేగినాయా? ఇంకొంచెం వేగించాలా?
ఇంకా కొంచెం సేపు వేగాలి. ఇవి వేగినవి తీస్తున్నాను.
వేగినప్పుడు అట్ట చిటపట్టమంటాయా? ఏం గింజలు?
గుమ్మడి గింజలు అనేసా
వేగినాయా ఇవి కూడా?
ఇవి కూడా ఎగినాయి, తీసేస్తున్నాను.
ఏం గింజలండి?
పొద్దు తిరుగుడు గింజలు
ఓకే. ఇవి కూడా వేగినాయండి.
ఇవి కూడా వేగినాయండి. ఎందుకు
మొత్తం అయిపోయినాయి. తర్వాత ఏం గింజలు పోస్తారు?
నువ్వులు ఉన్నాయి, నువ్వుల్లో తెల్ల నువ్వులు ఉన్నాయి.
తెల్ల నువ్వులా?
నువ్వుల్లో నెయ్యి వేసే పని లేదు.
అవిసె గింజలు కూడా ఉన్నాయిగా,
ఉన్నాయి, అవిసె గింజలు కూడా ఉన్నాయి.
వాటిని వేపే పని లేదా నేతిలో?
వాటిని కూడా నేతిలో వేయించే పని లేదు. ఇదిగోండి, ఇవి తెల్ల నువ్వులు.
తెల్ల నువ్వులండి. వీటిలో నెయ్యి వేయకుండా వేపించాలనుకుంటా.
ఇవి కొంచెం లైట్గా వేగితే సరిపోతాయి. అవి బాగా వేగాలి కానీ ఇవి మాత్రం లైట్గా వేగితే సరిపోతాయి.
వేగినాయండి ఇవి కూడా వేగినాయా?
ఇవి కూడా వేగినాయి.
అవిసె గింజలండి ఇవి.
అవి అవిసె గింజలు.
ఇవి కూడా వేగినాయి,
అవిసె గింజలు కూడా అయిపోయినాయి.
అయిపోయినాయి. వాల్నట్స్ ఉన్నాయి ఇంకా
వాల్నట్స్ వేయించాలి. వాటికి నెయ్యి వేయాలండి.
వాటికి. ఇదిగోండి ఇప్పుడు వాల్నట్స్ వేస్తున్నాను. అన్నీ చూసి మంచి క్వాలిటీ చూసి తెచ్చుకోండి. ఇవి కూడా వేయించుకోవాలి.
ఇవి కూడా వేగినాయండి.
ఇవి కూడా వేగినాయి. ఏగడం అంటే ఏం ఉండదులేండి, ఊరికే పచ్చివాసన పోయే వరకు వేయించితే సరిపోయిద్ది. నెయ్యి వేసి అవి వేడి చేసి పక్కన పెట్టాం కదా, చల్లారేలోపు మనం పాకం రెడీ చేసుకుందాం. ఇదిగోండి అర కేజీ బెల్లం వేసాను దీనిలో. మీడియంలో పెట్టాను. ఈ పాకం ఉడికేలోపు మనం ఇందాక వేయించినవి మిక్సీ వేసుకుందాం.
అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేస్తారా?
అవి వేస్తాను. ఇదిగోండి మిక్సీలో వేసుకున్నాను. ఇవి మిక్సీ వేసి కచ్చా పచ్చాగా వేయాలి, బాగా మెత్తగా వేయకూడదు, పేస్ట్ లాగా రవ్వలాగా ఉండేటట్టు చూసుకోవాలి.
రవ్వలాగా ఉండేటట్టు చూసుకోవాలి. తినేటప్పుడు పంటి కింద పడి టేస్ట్గా ఉంటుంది. అప్పుడు
ఉంటుంది. ఇదిగోండి మిక్సీలో ఏటితో పాటు యాలకులు కూడా వేసేసి వస్తున్నా. మెత్తగా
ఇవన్నీ ఒక 5 గ్రాములు 10 గ్రాములు వేసారా యాలక్కాయలు?
ఓ 15 రూపాయలు వేసాను.
బెల్లం పాకం రెడీ అవుతుందండి.
ఇదిగోండి పాకం ఉడికింది.
ఇంకా ఉడకాలి. ఇది ఇట్లా పట్టుకుంటే ఇట్లా రావాలి తీగ పాకం లాగా. ఇంకా ఉడకాలి పాకం. పాకం రాల. ఇంకొకసారి ఒక నిమిషం, ఒక 5 నిమిషాల పాటు ఉడకాలి ఇది. ఇదిగోండి ఇట్లా రావాలి పాకం. ఇలా వస్తే సరిపోద్ది.
ఉండలే రావాలి.
ఉండల్లే రావాలి. ఉండల్లే రాకపోయినా కొంచెం పర్వాలేదు, ఉడికింది కాబట్టి మనకి ఎలా ఉన్నా ఇబ్బంది లేదు.
ఓకే, పాకం రెడీ అయింది.
పాకం రెడీ అయింది.
దీంట్లో ఇప్పుడు ఖర్జూరం పోస్తారా?
దీనిలో ఖర్జూరం పోస్తాను ఇప్పుడు.
విత్తనాలు తీసి రెడీ చేసుకున్నారు.
విత్తనాలు తీసి చూసి తీసుకోండి. ఖర్జూరం కూడా మంచి సరుకు తీసుకుంటే బాగుంటుంది టేస్ట్గా.
ఇప్పుడు దాన్ని కలిగి తిప్పాలా? అలా మెత్తగా అయిపోవాలా?
పాకం రెడీ అయింది. కట్టి స్టవ్ ఆఫ్ వేసేసేస్తున్నా.
ఓకే,
పాకం రెడీ అయింది. ఇందాక మనం వేయించి అక్కడ పెట్టుకున్నవి మిక్సీ వేసాం కదా, ఇందులో యాలకులు కూడా వేసాను ఇందాక. పిస్తా పప్పు మాత్రం చూపించడం మర్చిపోయాను. పిస్తా పప్పు కూడా ఉండాలి కంపల్సరీగా.
అంటే పిస్తా పప్పు కూడా వేశారు ఇందులో, మీరు చూపించలా.
వేసాను కానీ చూపించలేదు.
ఓకే, ఇప్పుడు దీన్ని మొత్తం కలిగి తిప్పుకుంటారా? అదే ఇందులో పోసుకుంటూ పోయేదేమో మొత్తం
అదే చిన్నది దీనికన్నా. ఆపేసా. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. మొత్తం మిక్సీ వేసిన తర్వాత ఈ పాకం తీసుకొచ్చి దీనిలో పోసి అంతా కలిపిన తర్వాత అప్పుడు ఇక ఇట్లా ఉండలు చేసుకోవాలన్నమాట. ఇదిగోండి కుండ చేసి చూపిస్తున్నాను. ఇవి మాత్రం మెత్తగా మిక్సీ వేసుకోకూడదు, ఇట్లా పచ్చా పచ్చాగా బరక బరకగా వేసుకుంటే బాగుంటాయి.
బరక బరకగా ఉండేటట్టు ఉండాలి.
నోటికి తింటుంటే నోటికి తగులుతూ ఉంటాయి, పప్పు
పంటి కింద పడి కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది.
టేస్ట్గా ఉంటాయి. కాబట్టి మెత్తగా వేసుకోకుండా ఇలా వేసుకుంటే బాగుంటాయి.
ఓకే, చాలా బాగున్నాయండి లడ్లు,
ఇలా ఉండలు చేసుకో. చాలా బాగున్నాయి. మా వీడియో
మంచి వాసన వస్తున్నాయి.
ఇది పాకం ఇది పోసాం కదా, కాలుతుంది. ఇప్పుడు వరకు 10 ఉండలు చేసాము. మీకు చల్లారిన తర్వాత అయినా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. చల్లారిన తర్వాత చేస్తాము వీటిని. ఇవి ఇట్లా ఉండలు చేశాను, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.